నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు Nanaji Patnaik గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్గా మనకి ఇంట్లో అమ్మవారి పటాలు కానీ ఇలా దేవుళ్ళ పటాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి ఏ ఏ పటాలు పెట్టుకోవచ్చు, ఏ ఏ పటాలు పెట్టుకోకూడదో కొంచెం క్లియర్గా చెప్తారా?
అవునమ్మా, ఇక్కడ ఒకటేనమ్మా, ఈ పటం పెట్టుకోవచ్చు పెట్టుకోకూడదు అనేటువంటిది లేదు ఎక్కడా కూడా.
ఓకే.
ఎందుకంటే పటం అంటే మనం ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మవారి అవతారమే, అమ్మవారు కావచ్చు స్వామివారు కావచ్చు కదా.
అవును అవును అవును
ఇప్పుడు ఆ అవతారమే కనుక కరెక్ట్ కాకపోతే ఆయన ఫస్ట్ ఆ అవతారమే దాల్చడుగా.
అవును
మరి ఇన్ని అవతారాలు ఎందుకు వచ్చాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. ఇష్టదేవత ఎలా ఉంటుంది అంటే పూర్వజన్మలో చేసిన ఆ యొక్క సాధన వాసన వల్ల ఆ దేవుడు అంటేనే ఇష్టం ఉంటుంది.
అవును.
కొంతమంది అంటారు ఏమంటే నాకు గణపతి అంటే బాగా ఇష్టం, నరసింహస్వామి అంటే బాగా ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం, బాబా అంటే ఇష్టం.
ఓకే.
ఎందుకు అవుతుంది అలాగా అంటే వాళ్ళ పూర్వజన్మ వాసన గుర్తుపెట్టుకోండి.
ఓహో!
ఒకటి, భగవంతుడు ఇన్ని అవతారాలు ఎందుకు ఎత్తాడు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం. మనకి మన జన్మజాతకంలో పంచమాధిపతి ఎవరు అని తీసుకోవాలి.
ఓకే.
తీసుకుంటే పంచమ స్థానం అనేటువంటి జాతచక్రంలో మీ రుణ రోగ శత్రుస్థానాలను తగ్గించే స్థానం పంచమ స్థానం అనేటువంటిది. సో ఎప్పుడైతే పంచమాధిపతి సంబంధించినటువంటిది పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన దేవతారాధన కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి రుణరోగ శత్రువుల నుంచి బయటపడతారు.
అవును.
అంటే హెల్త్ ఇష్యూస్ రావు, రుణాలు తగ్గుతాయి, శత్రుత్వాలు తగ్గుతాయి.
ఓకే. రావు. అవును.
ఇది ప్రధానంగా చేయవలసింది.
ఓకే. ఓకే.
అయితే కొంతమంది ఏంటంటే ఇప్పుడు శక్తి దేవతారాధన సంబంధించినవి పటం వరకు ఏం ప్రాబ్లం లేదమ్మా.
అవును.
ఎందుకంటే అందులో మీరేమీ చేయట్లేదు దాంట్లో. అంటే నా ఉద్దేశం ఏంటంటే దానికి ఏమి ప్రాణప్రతిష్ఠ ఏం చేయలేదు.
చేయలేదు. అవును.
పటాలు పెట్టుకోవడం వల్ల ఏమీ ఇబ్బంది లేదు.
ఉండదు.
కాకపోతే మీరు ఆ పటాలు దేవతా మందిరం ఎక్కడ పెడుతున్నారు is most important.
ఏ దిక్కున పెడుతున్నామో కూడా చూసుకోవాలి.
ఏ దిక్కున పెడుతున్నాం? ఇప్పుడు ఇంట్లో మనకు శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే ఈశాన్యే దేవతా గృహ శ్లోకం ఉంది దీనికి.
ఓకే.
దీని శ్లోక ప్రమాణం ఈశాన్యంలో ఉండాలి.
ఓకే.
చాలామంది తెలియక ఈశాన్యంలో దేవుడి గది కడితే బరువు అండి అనుకుంటారు. బరువు ఎందుకు అవుతుంది?
అవును.
అలాంటి ప్రతి రూమ్ ఒకటి కడతాం, అదంతా బరువులా కదా.
అదే. అదే.
అలా కాదు, రూమ్ బరువు ఎందుకు అవుతుంది?
అవును. అవును.
రూమ్ బరువు అవుతుంది, లోపల మెట్టు కనుక మీరు కడితే అది బరువు అవుతుంది.
అవును. బరువవుతుంది.
అలాగే ఇంట్లో ఉండేటువంటి దేవతామూర్తులు తూర్పు వైపు గోడకుంటూ పడమరని చూస్తుండాలి.
ఓహో! ఫేసింగ్ అలా పెట్టుకోవాలి.
మీకు ఆలయంలో ఉండేవి పడమరంటూ ఈస్ట్ని చూస్తుంటాయి. ఎనీ ఆలయం మీరు వెళ్ళండి, పడమరకు ఉంటుంది, తూర్పుని చూస్తుంటాయి ఇవి.
ఓకే. ఆహా! ఓహ్!
ఇది ఆగమశాస్త్రం పరంగా అటువైపు ఉండాలి, ఇంట్లో దాని పరంగా తూర్పుకు ఉండాలి ఇవి.
తూర్పుకుండాలి.
మరొక విషయం ఏంటంటే మీరు ఎవరినైతే ఇష్టపూర్వకంగా ధ్యానిస్తున్నారో వారి పటం ఉండడంలో ఏ తప్పు లేదు.
లేదు.